సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థన అంశములు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. కీర్తనలు నూట ఇరవై రెండు ఆరు. Hebron Baptist, Pentecost, Hosanna, Calvary, M B, C S I, C F C, Brethren, Emmanuel, House of Prayer, Emmanuel House of Worship, E U, Methodist, Apostolic, L E F, Star Ministries, Device Light, Lutheran, Student Ministry, Independent Ministries మరియు ఇతర సహవాసాలు, ఇతర సంస్థల ద్వారా జరిగే పరిచర్య దేవుని మహిమార్థమై అనేకుల రక్షణార్థమై జరుగుటకు. సార్వత్రిక సంఘములో ఉన్న పరిశుద్ధుల క్రమం మరియు ఆత్మీయ క్షేమం కొరకు. సార్వత్రిక సంఘములో ఆత్మతో నింపబడి భౌతిక మరియు ఆత్మీయ స్వస్థతలు జరిగించబడుట కొరకు. విశ్వాసులు అన్యుల మధ్య మాదిరి సాక్ష్యము కలిగి జీవించుటకు. సార్వత్రిక సంఘములో యవనస్తులు కఠినమైన అనేకమైన పరిస్థితులు జయించుచు క్రీస్తును చూపించుట కొరకు. సార్వత్రిక సంఘములో ఐక్యత, ఏకమనసు, సమాధానం కలిగి ఉండుట కొరకు. సార్వత్రిక సంఘములో సేవకులు, బాధ్యత గలవారు, నాయకులు, పరిచారకులను, సువార్తికులను దేవుడు అనేకులను సిద్ధపరచుట కొరకు. శక్తివంతమైన ఆత్మల అభివృద్ధి కొరకు. దేవుని పరిచర్యలో తలాంతులు కలిగి భారముతో సువార్త ప్రకటిస్తూ అనేకులను రక్షిస్తూ దేవుని పనిలో కొనసాగించుటకు. రేడియో, టెలివిజన్, ఫోన్, కరపత్రాలు, ఉత్తరాలు, వ్యక్తిగత మరియు ఇంటర్నెట్ ద్వారా జరుగుతున్న సువార్త పరిచర్య ఫలించుట కొరకు. సార్వత్రిక సంఘములో అన్ని విషయములలో క్షేమము, సమృద్ధి కలిగి ఉండుటకు. సంఘములో వివాహం, సంతానం, ఉద్యోగము, ఆర్థిక పరిస్థితి, విద్య, ఇతర అవసరములు సమకూర్చబడుట కొరకు. సార్వత్రిక సంఘములో జరుగుతున్న స్త్రీల, చిన్నపిల్లల, యవనస్తుల వారకూడికలు, ప్రత్యేకమైన కూడికలు సంపూర్ణంగా ఫలించుట కొరకు. సార్వత్రిక సంఘం విస్తరణ కొరకు మరియు పరిశుద్ధాత్మ అభిషేకముతో దేవుని సేవ అన్ని సమయాలలో జరుగుటకు. మిషనరీ పరిచర్య అన్ని స్థలాలలో ఫలించుటకు. సార్వత్రిక సంఘాలలో సేవకులందరూ దేవుని ఆత్మతో పరిచర్య చేయుటకు. ధనము, ఘనత, పేరు, ప్రఖ్యాతల విషయమై చనిపోటకు. సార్వత్రిక సంఘములో ప్రభు చిత్తానుసారమైన పరిచర్య అన్ని విషయములలో సరిదిద్దబడుట కొరకు. దేశము, రాష్ట్రము, నగరము, జిల్లా, మండలము, గ్రామము, కాలనీ, వీధులు మొదలైన చోట్లలో సంఘము స్థాపన జరుగుటకు. సార్వత్రిక సంఘ వాగ్దానం నెరవేర్చబడుట కొరకు.
సార్వత్రిక సంఘములో బలహీనతలు, అనారోగ్యము, ప్రత్యేకమైన స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుని మహిమతో జరుగుటకు. సార్వత్రిక సంఘస్థులకు బలమైన కాపుదల సంరక్షణ కొరకు. పుస్తకశాల ద్వారా జరిగే పరిచర్య ఆత్మల అభివృద్ధికై నిర్వహించబడుట కొరకు. సార్వత్రిక సంఘము ద్వారా ప్రేమ, యథార్థమైన ప్రవర్తన మరియు సంతోషం, సంతృప్తి అనుభవిస్తూ అనేకులకు చూపించుట కొరకు. సార్వత్రిక సంఘములో ప్రతిరోజు ఆత్మలు చేర్చబడుట కొరకు. సార్వత్రిక సంఘములో నిత్యము స్తుతి ప్రార్థన విజ్ఞాపనములు జరుగుటకు. దేవుని రాజ్యం విస్తరణ కొరకు సంఘములో ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేయుట కొరకు. సార్వత్రిక సంఘములో క్రీస్తు నామము దూషింపబడకుండా ఉండుటకు. అంత్య దినాలలో ఉజ్జీవముతో సంఘము బలంగా వాడబడుటకు. సార్వత్రిక సంఘము నుండి నమ్మకమైన సమర్పణ కలిగిన సేవకులను దేవుడు సిద్ధపరచుటకు. మందిరంలో అడుగుపెట్టిన ప్రతి వ్యక్తి రక్షించబడుటకు. సార్వత్రిక సంఘములో మంత్రకార్యాలు, ప్రతి విరోధం, వ్యతిరేకత, శత్రువు దాడి నుండి, ఇతర దాడుల నుండి జయం పొందుటకు. రక్షించబడి లోకంలో కలిసిన వారు తిరిగి సంఘంలో చేర్చబడుటకు. సార్వత్రిక సంఘము శత్రువు మోసముల నుండి, పాపము ఆకర్షణ నుండి జయం పొంది శ్రేష్టమైన ఆత్మీయ జీవితం కొరకు. సార్వత్రిక సంఘములో యేసు ప్రభు శిరస్సుగా ఉండుటకు. ప్రతి బ్రాంచిలో సొంత స్థలాలు, మందిర నిర్మాణములు జరుగుటకు. సార్వత్రిక సంఘ సరిహద్దులు విశాలపరచబడి కొత్త మందిరాలు కట్టబడుటకు, అన్ని రకాలైన సహాయం అందించబడుటకు. సార్వత్రిక సంఘమునకు అవసరమైన సౌండ్ సిస్టమ్, మైకులు, వాహనాలు, సంగీత వాయిద్యములు, ఇతర అవసరాలు తీర్చబడుట కొరకు. దేవుడు అనుగ్రహించిన ప్రతి బ్రాంచి సంఘములలో మంచి ఉజ్జీవం, నూతన ఆత్మలు రక్షణ పొందుతూ ఆత్మీయ అభివృద్ధి పొందుట కొరకు. ప్రతి స్థలములలో సేవకు వెళుతున్న సేవకులకు, సేవకుల కుటుంబాలకు సంరక్షణ, కాపుదల దయచేయబడుట కొరకు. సార్వత్రిక సంఘం విశాలమైన హృదయం కలిగి అనేకులకు అనేక అవసరాలలో సహాయం చేయుటకు. సార్వత్రిక సంఘం ద్వారా సువార్త ప్రకటన భారముగా, బాధ్యతగా, ఉజ్జీవంగా, బహిరంగముగా ప్రజ్వలించుటకై ప్రార్థన. సార్వత్రిక సంఘములో గృహ నిర్మాణం, కుటుంబం కట్టబడుటకు, కుటుంబ సమకూర్పు, అన్ని సమయాలలో దేవుని సహాయంపై ఆధారపడుటకు. సార్వత్రిక సంఘములో పరిశుద్ధులు లోకమును, శరీరమును, సాతానును జయించి క్రీస్తు మాదిరి కలిగి ఉండుటకు. సార్వత్రిక సంఘములో కార్యనియామకము ఆత్మచేత నడిపించబడి నిర్వహించుటకు. సార్వత్రిక సంఘములో అనాథలు, విధవరాన్లు, పేదవారు, వికలాంగులు, మానసిక రుగ్మతలు కలిగిన వారికి దేవుని ఆదరణ కలుగుటకు.
సేవ సరిహద్దులు విశాలపరచబడుటకు, సార్వత్రిక సంఘములో లోక ఆచార సంప్రదాయాలకు విశ్వాసుల మధ్య భేదాభిప్రాయాలు లేకుండా తొలగించబడుటకు, సేవలో జరిగే ప్రతి ప్రార్థన కూడికలు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజలకు ఆత్మీయ క్షేమం కలుగుట కొరకు మరియు అన్ని సమయాలలో సమృద్ధి కలుగుటకు, సేవలో విస్తారమైన ఆత్మలు రక్షించబడుటకు మరియు సేవ దేవుని నడిపింపులో కాపుదలలో జరుగుటకు, ఇస్రాయేలీలు యేసు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించి క్రొత్త నిబంధన ప్రకారంగా జీవించుట కొరకు, సేవకులు ఆత్మీయంగా వర్ధిల్లుతూ దేవుని మహిమ కొరకు అధికంగా వాడబడుటకు, ప్రపంచం మొత్తానికి సంపూర్ణ సువార్త అందించబడి అనేకులు రక్షించబడుట కొరకు, కేంద్రంలో రాష్ట్రంలోనూ సత్యమును స్వేచ్ఛగా ప్రకటించుకునే విధంగా మంచి ప్రభుత్వం దేవుడు దయచేయుటకు, భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవ సంఘాల కాపుదల కొరకు, సేవలో దేవుని శక్తిని వెల్లడి చేయబడుతూ అనేకులు అనుభవించుటకు, దైవికమైన ప్రవచనాలు, కలలు, దర్శనములు, ఆత్మవరములు కలిగిన వారై దేవుని పనిలో కొనసాగుట కొరకు, రోమన్ క్యాథలిక్, సెవెంత్ డే, క్రీస్తు సంఘం, యెహోవా సాక్షులు మొదలైన తప్పుడు సహవాసంలో ఉన్నవారు నిజమైన వెలుగులోనికి రాగలుగుటకు, సువార్తలో మూయబడిన ద్వారాలు తెరవబడుట కొరకు, ఆటంకముగా ఉన్న ద్వారాలు సరళం చేయబడుట కొరకు, విరివిగా ప్రకటించబడుతున్న స్థలాలలో ప్రతి ఒక్కరూ రక్షింపబడుట కొరకు, సార్వత్రిక సంఘాల మధ్య ప్రేమ కలిగి అన్ని విషయాలలో సంబంధం కలిగి యేసు ప్రభువును మాత్రమే లోకమునకు చూపించుట కొరకు, సార్వత్రిక సంఘాలలో ఉన్న పెద్దలు, పరిచారకులు, నాయకులు, బాధ్యత గలవారు దేవునికి అనుకూలమైన పరిచర్య చేస్తూ దేవుని మహిమ చూపించుటకు, సార్వత్రిక సంఘములో ప్రతి ఒక్కరూ దేవుని పిలుపు కలిగి దేవుని కొరకు వాడబడుటకు, సార్వత్రిక సంఘం తప్పుడు ప్రవచనాలు బోధ నుండి బహు జాగ్రత్త కలిగి దేవుని కొరకు జీవించుటకు, సార్వత్రిక సంఘములో యవనస్తులు ఆత్మీయముగా జీవిస్తూ మాదిరికరమైన క్రైస్తవ జీవితమును లోకమునకు చూపించుట కొరకు, సార్వత్రిక సంఘములో ఉన్న విశ్వాసులు కీడు, ప్రమాదం, అపాయము, మరణకరమైన రోగముల నుండి కాపాడబడుటకు బైబిల్ సొసైటీ మరియు గిడియన్ సంస్థ ద్వారా అనేక బైబిల్ ముద్రించబడుతూ అనేకులకు అందించబడుట కొరకు, భూమి మీద విత్తబడే దేవుని ప్రతి మాట ఫలించుట కొరకు, రోగుల మధ్య, ఖైదీల మధ్య మరియు అనేకమైన ఇతర స్థలాలలో సువార్త అందించబడి రక్షణ పొందుటకు, Internet, media, pornography, chatting, WhatsApp, Facebook Messenger, Twitter, television మరియు ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా విశ్వాసులు పాపములో పడక మరి జాగ్రత్త కలిగి జీవించుట కొరకు, విశ్వాసులు దైవిక భక్తి కలిగి నిరంతరం వాక్య ధ్యానం కలిగి మధురమైన యాత్రా జీవితం కలిగి ఉంట కొరకు. దీర్ఘకాల వ్యాధులు, మరణకరమైన వ్యాధులు, చెప్పుకోలేని మానసిక సమస్యలు దేవుని మహిమ కొరకు స్వస్థత, సంతోషకరమైన ఆత్మీయ జీవితం కొరకు. దేవుని కృపను వ్యర్థం చేయక కృపకాలంలో ఆగిపోని సాగిపోయే ఫలభరితమైన జీవితం కొరకు. దైవ జ్ఞానం కలిగి నటన వేషధారణ విడిచి క్రీస్తు యోధులుగా ఉండుటకు. బైబిల్ కళాశాలల ద్వారా జరిగే ప్రతి బోధ, ప్రతి వ్యక్తి క్రియారూపకమైన ఫలాలు ఫలించుటకు. సార్వత్రిక సంఘము వధువుగా క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడుట కొరకు. Praise the Lord.